హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు Bhanu. నేను మంగళవారం ఈవినింగ్ నుంచి Vlog స్టార్ట్ చేస్తున్నాను. మంగళవారం ఈవినింగ్ అనేది నేను పనీర్ కర్రీ చేసిన. ఎందుకంటే గురువారం లాస్ట్ వీక్ గురువారం రోజు ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేసిండే కదా పన్నీర్, కొంచెం ఫ్రెష్గా ఉంది, మళ్ళీ ఎక్కువ రోజులు ఎందుకు ఉంచుకోవాలని పన్నీర్ కర్రీ అయితే చేసిన. ఇంకా పన్నీర్ కర్రీ అయితే దాబా స్టైల్లో చేసిన. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువైందనమాట. తర్వాత ఒక సైడ్ అయితే Poori చేస్తున్నా. మా అత్తమ్మ ఎప్పుడైనా అన్నం తినకపోయినా ఆమెకి ఇష్టం అలిగినా కూడా ఆమెకి ఇష్టమైనవి వండి పెడితే ఆమెకైతే కొంచెం అంటే అప్పుడు ఇష్టంగా తింటుంది. అందుకనే టింకుకి మా అత్తమ్మకి Poori అంటే ఇష్టం. అందుకనే ఒక సైడ్ అయితే Poori చేసేస్తున్నా. మార్నింగ్ ట్యూస్డే రోజు మార్నింగ్ అయితే బెండకాయ కర్రీ పచ్చిపులుసు చేసిండే, బెండకాయ కర్రీ అయితే అయిపోయిందనమాట. నేను ఇంకొక సైడ్ అన్ని పూరీలని తాల్చి పెట్టుకుని తర్వాత అయితే ఫ్రై చేస్తున్నా. మా పప్పకి చెప్పిన అమ్మమ్మకి పెట్టు అని. ఒక్కొక్కరు వేడివేడిగా తింటే మంచిగా ఉంటుంది కదా. కొంచెం పనీర్ కర్రీలో ఆయిల్ ఎక్కువైంది, ఇంకా ఈ పూరీలో కూడా ఆయిల్ ఎక్కువ అవ్వడం వల్ల రెండు తిన్న చాలా హెవీగా అనిపించింది. ఆల్రెడీ మార్నింగ్ అన్నం ఉంది కదా, అందుకే రెండు పూరీలు తిని కొంచెం మార్నింగ్ పచ్చిపూ అన్నంలో పచ్చిపులుసు చేసుకుని తింటే కొంచెం హెవీగానే అనిపించింది. ఇక్కడ ఇంకొక సైడ్ వచ్చేసి మా పప్పి మా అత్తమ్మకు పెట్టేసేస్తుంది. మా అత్తమ్మకు పెట్టి తర్వాత వీళ్ళు మే ఒక్కొక్క వన్ బై వన్ తింటూ ఉంటారనమాట. ఇంకొక సైడ్ వచ్చి టింకు పక్కన నుంచి అల్లరి చేస్తానే ఉన్నాడు. పన్నీర్ కర్రీ చూసిర్రు కదా, ఆయిల్ మొత్తం ఎక్కువ పైకి తేలింది. ఇది డాబా స్టైల్ పన్నీర్ కర్రీ అనమాట. ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత టమాటాస్ కూడా ఫ్రై చేసి మిక్సీకి పట్టి మిగతా ప్రాసెస్ అంతా Masala curry ఎట్లా చేస్తారో అట్లనే అనమాట. చూసిర్రు కదా, గ్రేవీ అయితే థిక్ ఫామ్లో మంచిగా అయ్యింది, కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ అయింది. ఇంకా అప్పుడప్పుడు నడుస్తూనే ఉంటుంది. ఇంకా తిన్నా కూడా హెవీగానే అనిపించింది. ఒక రెండు పూరీలు తిన్నా కూడా అయితే హెవీగా అనిపించింది. నేను ఎప్పుడు పూరీలు చేస్తున్నా టింకు ఏమో అలర్ట్ చేసుకుంటూ రాస్తున్నాడు అనమాట. ఇంకొక సైడ్ వచ్చేసి మా హస్బెండ్ వచ్చేసిండు. మా అందరు డిన్నర్ అయిపోయింది అనమాట. వచ్చేటప్పుడు మేము చెప్పినాము ఇద్దరికి ఐస్ క్రీమ్, మాకు కొంచెం ఆయిల్ ఫుడ్ తిన్నాం కాబట్టి గొంతులు ఎట్లనో అయింది, ఆ కూల్ డ్రింక్ అయినా ఐస్ క్రీమ్ అయినా తీసుకురమ్మంటే కూల్ డ్రింక్స్ అయితే తీసుకురానని చెప్పిండు. ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చిండు నాకు, పప్పికి, టింకుకి. టింకుకి పప్పికి same flavour cup ice cream తెచ్చిన అనమాట. స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉంది, ఆ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ నాకేమో కుల్ఫీ ఐస్ క్రీమ్ తెచ్చిన అనమాట. ఆ స్ట్రా స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో ఫ్లేవర్లో పాన్ ఫ్లేవర్ వచ్చిందంట, అందుకే మా టింకు నాకు చూపిస్తున్నాడు. ఇంకా నేను వచ్చేసి కుల్ఫీ ఐస్ క్రీమ్ తిన్నా, హూ హూమరా కంపెనీ వాళ్ళదనమాట. చూసి కదా మా పప్పి చూపిస్తుంది. ఆ రోజు అయితే డిన్నర్ అయితే అయిపోయింది ట్యూస్డే రోజు. తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే నేను పప్పీకి బర్త్డే కానీ చైన్ ఆర్డర్ చేసిన వన్ సిక్స్టీ టూ రూపీస్ అని చెప్పిన కదా, ఇవి ఇంకొకటి కూడా ఆర్డర్ చేసిన. అప్పుడప్పుడు నేను కూడా డ్రెస్సెస్ని వేసుకుంటే బాగుంటాయి ఇట్లాంటి చిన్న చిన్న Chains అని పప్పీకి నాకు. మళ్ళీ ఇది వచ్చేసి one sixty two one sixty two రూపీస్కి వన్ ఫిఫ్టీ టూ రూపీస్కి ఫైవ్ Chains వచ్చినాయి అనమాట. వన్ ఫిఫ్టీ టూ రూపీస్కి ఫైవ్ Chains వచ్చినాయి, కానీ వన్ సిక్స్టీ రూపీస్ ఒక్కటే మంచి క్వాలిటీ ఉంది, నార్మల్గానే ఉందన్నమాట. ఇది రోజ్ గోల్డ్ కాదు, గోల్డ్ అనమాట. ఎంత ఎంత గ్యారంటీ ఉండేది అనేది తెలియదు. ఇంతకు ముందుకు ఫస్ట్ ఆర్డర్ చేసింది బటర్ఫ్లైది కదా, ఇది ఇంకొక బటర్ఫ్లై అనమాట. ఇదేమో డబల్ చైన్, ఒకదానికి ముత్యం లాగా వచ్చింది, ఇంకొక దానికి స్టోన్ లాగా వచ్చింది అనమాట. డబల్ చైన్ మీకు కనిపిస్తుందా? One fifty two rupees one fifty six rupees మంచిగా వచ్చినాయి అనమాట. ఫైవ్ Chains వచ్చినాయి, ఇది మంచిగా అనిపించింది. క్వాలిటీ పర్వాలేదు, మనం రేటు పెట్టినాం కదా దానికి. ఇది కొంచెం హెవీగా అనిపించింది అనమాట. దీనికి కూడా సింగిల్ స్టోన్ లాగా వచ్చి అయితే వచ్చినాయి అనమాట. అప్పుడప్పుడు నేను కూడా డ్రెస్ల మీద వేసుకోవచ్చు కదా. మా పప్పకి ఏదో డ్రెస్కి అయితే మ్యా డ్రెస్కి మ్యాచింగ్ అయితే తను కూడా వేసుకుంటుంది. ఇది ఒకటి హార్ట్ షేప్ వచ్చింది. ఇవన్నీ ఫోర్ Chains అనమాట. ఇంకా ఒక చైన్ ఉందన్నమాట, ఇంకా రౌండ్ ఉంటుంది అనమాట, రౌండ్ టైప్. అట్లా ఫైవ్ Chains అయితే వచ్చినాయి వన్ ఫిఫ్టీ టూ రూపీస్కి Meeshoలో. ఇంకా అప్పుడప్పుడు పిల్లలు అన్నాక బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సింగిల్గా అంటే మ్యాచింగ్ అయినప్పుడు వేసుకుంటారనే తెచ్చు అయితే ఆర్డర్ చేసిండే వన్ ఫిఫ్టీ టూ రూపీస్కి. ఇవే Chains బయట ఫిఫ్టీ రూపీస్ అట్లా ఎక్కువ అంటారు, ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి రౌండ్ షేప్ అనమాట. ఈ ఫైవ్ Chains క్వాలిటీ అయితే ఇట్లా మెరుస్తున్నాయి, క్వాలిటీ అయితే మంచిగా ఉంది. చాలా రోజుల నుంచి ఇల్లు తుడవడానికి మాకు యూజ్ చేస్తున్నా కదా, కొంచెం ఇది five hundred four forty nine ఎంత ఉంది. నా ఫేస్ని ఇగ్నోర్ చేయండి, నేను ఇంకా అప్పటికి ఫ్రెష్ అప్ ఏం కాలేదనమాట. ఇది వచ్చేసి నిన్నట్లాగా అని చెప్పిన కదా, బుధవారం రోజు అనమాట. ఈ మాప్ ఆర్డర్ చేసిన, ఇది Meeshoలోనే ఫోర్ ఫార్టీ టూ రూపీస్ అనమాట. అంతా ఏం నచ్చలేదు, మంచి ఎక్స్పెక్ట్ చేసి ఎక్స్పెక్ట్ చేసిన రేటింగ్ అయితే four point two four point one ఎంతనో ఉందన్నమాట. అయితే అది అంత మంచిగా ఏం అనిపించలేదు. అంటే అది దాని క్లాత్ అనేది అంత దొడ్డు అంత అంటే థిక్నెస్ ఏం లేదు, ఎక్కువ వాటర్ పీల్చుకునే అంత కూడా ఏం లేదు, అందుకని నాకేం నచ్చలేదు. కానీ ఫోర్ ఫార్టీ టూ రూపీస్ ఎంతనో, ఇంకా మనం ప్రైస్ ఎంత పడితే అంత క్వాలిటీ వస్తుంది కదా. అయితే అదైతే ఇట్లా దగ్గరకంటే వాటర్ పోసి దగ్గ వాటర్ అంతా ఇల్లు తుడిచిన తర్వాత వాటర్లో ముద్ద ఇట్లా అద్ది ఇట్లా అంటే వాటర్ అన్ని ఇట్లా బయటికి వస్తాయి అనమాట. మీతో ఒకసారి షేర్ చేసుకుంటున్నా. అయితే ఇక్కడ వాటర్ పోసినా కదా, ఈ విధంగా అయితే నార్మల్గా ఎట్లా తుడుచుకుంటారో అట్లా తుడుచుకుంటారు. కానీ ఆ క్లాత్ అనేది థిక్నెస్ ఉంటే ఎక్కువ వాటర్ అబ్జర్వ్ చేస్తుంది, అది ముందుకు వెనక్కి అంటే ఆ వాటర్ అన్ని బయటకు వస్తాయి అన్నమాట. ఇంకా నేను ఎప్పుడు కొంచెమే వాటర్ పోసి తుడిచినా కాబట్టి ఇక్కడ మొత్తం ఫస్ట్ తడి లేకుండా చూసుకుంటున్నా. తర్వాత ఇక్కడ వచ్చేసి వంట రూమ్లోకి వచ్చేసిన వంట రూమ్లోకి వచ్చేసిన వంట రూమ్లో చూద్దాం ఎక్కువ వాటర్ వేసి ఇట్లా ముందుకు వెనక్కి అంటున్నా. ఇదైతే వర్క్ అవుతుంది, కానీ ఆ క్లాత్ థిక్నెస్ లేదు, నా అంతా ఏం అనిపించలేదు అనమాట. నేను వాడే వాడకానికి ఒక వన్ మంత్ కూడా వస్తుందో రాదో, four fifty two four fifty two ఎంతనో కరెక్ట్గా తెలియదు కానీ ఫైవ్ హండ్రెడ్ బిలో అని మీకు అని చెప్పిన కదా అంతవరకే అనమాట. వాటర్ ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నా. ఆ క్లాత్ కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉంటే ఇంకొకటి అయితే ఎక్స్ట్రా ఇచ్చిర్రు. తర్వాత ఇది వచ్చేసి ఈరోజు నిన్న బుధవారం రోజు పప్పి స్కూల్కి పోలేదన్నమాట, ఎందుకంటే కొంచెం హెడేక్ ఉందని చెప్పింది. నేనైతే ఇంట్లోనే పెరుగు తోడేద్దాం అనుకున్నా, నిన్న చేసిన పూరీలు ఉన్నాయి, ఇంకా వాటర్ అయితే నేను నిమ్మర నిమ్మకాయ రసం చేసేసిన, రోజు చేసేది కాబట్టి ఏం Vlog షూట్ చేయలేదు. మార్నింగ్ తోడేసిన కదా, ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. పెరుగు తోడైతే ఇట్లా అయ్యింది. కొంచెం వాటర్లో పాలల్లో వాటర్ పోసి ఈ తోడు పెట్టిన అనమాట. అవుతుందో కాదో అనుకున్న ఫస్ట్ టైం బయట నుంచి అంటే స్వీట్ షాప్లో దొరికే పెరుగు కలిపి తెచ్చి చేసిన, మంచిగానే అయ్యింది. ఇక్కడ వచ్చేసి టింకు ఏం చూసుకుంటుండంటే పప్పికి టింకుకి ఇద్దరు టింకుని కొట్టడానికి పోతుంటే టింకుని కొట్టడానికి పోతుంటే పప్పికి ప్యాడ్ తాకిందనమాట. అట్లనే టింకు అని కూడా మూతికి ఇద్దరికి తాకింది. అదే నన్ను నన్ను కొట్టించింది నన్ను కొట్టించింది అని అద్దంలో చూసుకుంటుండు అనమాట. వీళ్ళ టామ్ అండ్ జెర్రీ వార్ ఇంకా ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది కదా. పప్పికి తాకింది, టింకు టింకుకి తాకింది. టింకు చూసి చూసిండు కదా, పప్పి కూడా చూపిస్తుంది నాకు కూడా తాకిందంటే నాకు కూడా తాకింది. వీళ్ళిద్దరైతే ఒకరికొకరు చూసుకుంటారు. పప్పికి అయితే కొంచెం బ్లడ్ వచ్చింది, టింకుకు కొంచెమే వచ్చింది, పప్పికి ఏమో ఇక్కడ వాచింది అనమాట. వీడు వచ్చేసి ఇంకా నన్ను అట్లా చేసినావా ఇట్లా చేసినా మా డాడీ వచ్చి నాకు చెప్తాను ఇట్లా ఇంకా మాటలు అయితే ఓవర్గా మాట్లాడుతూనే ఉంటాడు. ఒక్క క్షణం కూడా వీళ్ళకి టామ్ అండ్ జెర్రీ వా ఆగదు. టామ్ అండ్ జెర్రీ వాడి వారు నడుస్తూనే ఉంటే చూసిరు కదా ఎట్లా ఎక్కిరిస్తుండో పప్పిని. టింకుని అయితే అది నీకు అట్లా గుచ్చుకోపోయిందా ఇట్లా గుచ్చుకోపోయిందా అని ముడ్డి తిప్పుకుంటా అంటాడు అనమాట. ఇట్లనే సతాయిస్తాడు పప్పిని. బ్యాక్ సైడ్ కర్టన్ వచ్చి అది తెగి పడిపోయింది అనమాట. వాల్ హుక్స్ ఆర్డర్ చేసిన కదా అమెజాన్ అమెజాన్ నుంచి, అవి అంత క్వాలిటీ ఏం లేవు, అవన్నీ పడిపోయినాయి అనమాట. తర్వాత ఇక్కడ మా హస్బెండ్ వచ్చిన టింకు పడుకున్నట్టు యాక్టింగ్ యాక్టింగ్ చేస్తున్నాడు. ఇది వచ్చేసి ఈరోజు ఈరోజు మార్నింగ్ వచ్చేసి నేను పాలకూర పప్పు చేసిన అనమాట. పాలకూర పప్పు చేసిన. ఇంకా ఆల్రెడీ నిన్న మజ్జిగ చారు చేసిండే కదా, ఆ మజ్జిగ చారు ఉంది. ఆ మజ్జిగ చారు కూడా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టిండే. ఇంక ఇదే మజ్జిగ చారు, ఇంకా ఎక్స్ట్రా కర్రీ అయితే ఏం చేస్తలేను. తర్వాత మజ్జిగ చారు అయితే చేసేసిన. ఇంకా ఇంకొక సైడ్ అయితే అన్నం వండేసేసిన అనమాట. ఈరోజు టీ నిన్న పప్పి స్కూల్కి పోలేదు, ఈరోజు టింకు పోలేదు అనమాట. టింకుకి ఎందుకో లైట్గా ఈ రో రోజు రోజు పొద్దున్న మార్నింగ్ లేవంగానే ఉబ్బుతుంది అనమాట. మళ్ళీ కొద్దిసేపు కాగానే తగ్గుతుంది. ఈరోజు ఎక్కువ వాచి తర్వాత రెడ్డిగా అయిపోయింది. తర్వాత మళ్ళీ వన్ అవర్ టూ అవర్స్కి నార్మల్గా అయితే అయిపోయింది. స్కూల్కి ఎందుకు పోలేదు అంటే అరు అదే నవ్వుతున్నాడు అనమాట. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి వంట చేసేసిన కదా, పప్పి వాళ్ళు వచ్చే వరకు ఇంకా గిన్నెలన్నీ కడుక్కొని మళ్ళీ ఫ్రెష్ అప్ కావాలన్నమాట. ఇక్కడైతే ఫస్ట్ గిన్నెలు కడిగే ముందు కడిగే ముందు నేనైతే ఫస్ట్ ఇవన్నీ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటా కదా, కౌంటర్ టాప్ క్లీన్ చేసిన తర్వాత గిన్నెలు అయితే కడుక్కుంటున్నా. ఎక్కువ గిన్నె అంటే ఈ మధ్యలో ఎప్పటికప్పుడు తోమ తోమట్లేదు కాబట్టి ఎక్కువనే ఉంటున్నాయి, తక్కువ ఏమి లేవట్లేదు అనమాట. తక్కువ ఏమి ఉండట్లేదు. ఎక్కువ మూడు పూట మార్నింగ్ ఆఫ్టర్నూన్ నైట్ మూడు తిన్నవి ఉన్నాయి కాబట్టి ఎక్కువనే ఉంటున్నాయి అనమాట. ఎప్పటికప్పుడు తోమాలనే ఇంట్రెస్ట్ లేదు. ఒక్కొక్కసారి అయితే ఎప్పటికప్పుడు తోమేసేస్తా, కానీ ఈ మధ్య అంత ఇంట్రెస్ట్ వస్తలేదు అనమాట. నేనైతే ఇంకా క్లీన్ చేసుకుంటున్నా తున్నా కదా. నాకు ఈ టైం పాస్కి అయితే టింకు నాతో ఉన్నాడు. నేను ఫోన్ అంటే ట్రైపాడ్కి పెట్టినా కాబట్టి వాడు ఫోన్ చూడట్లేదు, లేకపోతే ఆ ఫోన్ చూస్తుండే. కన్ను అయితే వాచింది. మార్నింగ్ పూట ఎక్కువ కనిపిస్తుంది, కానీ one hour two hour two hours తర్వాత అది ఆటోమేటిక్ తగ్గిపోతుంది అనమాట. ఇంకా టింకుకి తగ్గిపోయినా కూడా కొనాకు ఇక్కడ అంటే ఒక కురుపులాగా చిన్న గుళ్ళలాగా అయిందనమాట, వేడి కురుపులాగా. అందుకే అది ఈరోజు అయితే స్కూల్కి పంపించలేదు. స్క్రీన్ చూసినా ఏం చూసినా మొత్తం అయితే కన్ను నొప్పి లేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి టింకు వచ్చేసి అయిపోయినాయి గిన్నెలు అయిపోయినాయి, ఇంకా నాకు ఫోన్ ఇవ్వచ్చని వాడైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇలా ట్రైపాడ్ పెట్టిన తర్వాత నార్మల్గా అయితే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి స్నానం చేస్తే నా పనులు అయితే అయిపోతాయి అన్నమాట.
నీ బట్టలు వేస్తే నువ్వే పట్టుకొని ఇట్లా పట్టుకో. నేను ఎట్లా పట్టుకున్నాను ఇట్లా పట్టుకోను, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
స్నానం చేసి మళ్ళీ మళ్ళీ లంచ్ చేసిన లంచ్ వండినాం కదా, మళ్ళీ మళ్ళీ మా అత్తమ్మకు పెట్టి మళ్ళీ టింకుకు పెట్టి ఈ విధంగా అయితే పనులు ఇంకా నడుస్తూనే ఉంటాయి అన్నమాట. ఫస్ట్ నేనైతే నా నా టాప్స్ వేసుకు టాప్స్ అవన్నీ డైలీ వేర్ టింకు షర్ట్లు నా టాప్స్ వేసి టాప్స్ ఇంకా మా హస్బెండ్ వైట్ బట్టలు అవన్నీ అట్లా వేస్తాను అనమాట.
పోయింది అది, పోయింది అది. ఏది కదా, ఏం బాగానే
ఆ టాప్స్ అవన్నీ ఒక్కొక్కసారి వేస్తా. మా హస్బెండ్ వైట్ షర్ట్ సపరేట్గా వేద్దాం అనుకుంటా కానీ ఎందుకులే కరెంట్ బిల్ వేస్ట్ అవుతుందని ఇంకా మా
అది తేవాలి. బిస్కెట్ బిస్కెట్ వేసినావా?
ఒక్క నిమిషం ఆగుతావా?
బట్టలలో కలిపి మా బట్టలకు అంత మురికేం ఉండదు నాకు తెలిసి అయితే.
పానం ఆగుతుందా?
ఇంట్లోనే ఉంటే కింద కూడా
పట్టుకో బిస్కెట్
ఒక్క నిమిషం ఆగరా, నువ్వు ఆగురా ఊరే.
కూర్చో మట్టిలో ఏమి ఉండదు కాబట్టి నార్మల్గా మా టాప్స్ వేసినప్పుడే మా హస్బెండ్ ఏమమ్మ అవన్నీ వేస్తామన్నమాట.
ఏం చేయాలి కానీ బిస్కెట్ అయ్యి ఏమో మా డాడీకి ఏమనిపిస్తుంది నాకు కదా.
మా హస్బెండ్ వైట్ షర్ట్ నల్లగా కాకుండా ఉండాలంటే ఇప్పుడు మీకు నెక్స్ట్ చూపిస్తా కదా క్లిప్పింగ్లో, టింకు తీయమంటే అది కిందిది మీదికి మీదికి కిందికి అని చెప్తున్నా అనమాట.
మా డాడీ బాగానే జతలు కొనుక్కుండు చూడండి ఎన్ని బట్టలు, హండ్రెడ్ బట్టలు ఉన్నాయిరా.
తర్వాత ఇక్కడ బట్టలన్నీ వేసేసిన తర్వాత లిక్విడ్ ఎట్లా వేస్తా అంటే మా హస్బెండ్ వైట్ షర్ట్ మీద ఎక్కువ వేస్తాను అనమాట.
చూడండి.
ఎందుకంటే అది తెల్లగా ఉండాలి, ఆ వైట్నెస్ అనేది తగ్గకుండా మా హస్బెండ్ వైట్ షర్ట్ మీద ఫస్ట్ లిక్విడ్ అంతా వేసేస్తా. మళ్ళీ ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ కూడా లిక్విడ్ వేసేస్తా అనమాట. అది మిగతా బట్టలకైతే యూజ్ అవుతుంది. ఈ విధంగా చేస్తే అయితే వైట్ షర్ట్ వైట్ షర్ట్ లాగానే ఉంటుంది. లిక్విడ్ యూజ్ చేస్తా. ఒక్కొక్కసారి లిక్విడ్ ఉన్న లిక్విడ్ లేనప్పుడు సర్ఫ్ కూడా యూజ్ చేస్తా. చూసిర్రు కదా, ఈ లాస్ట్ కొన కన్ను మూసినప్పుడు ఇక్కడ చిన్న కురుపు అయిందనమాట, కన్ను నొప్పులు వేస్తుంది. అందుకనే టింకు స్కూల్ పోలేదనమాట. అట్లా ఉన్నా కూడా టింకు ఏం చేస్తాడంటే టింకు ఏం చేస్తాడంటే ఫోన్ స్క్రీన్ చూస్తాడు, అప్పుడు ఇంకా ఎక్కువ వస్తుంది. అదే చెప్తుంటే ఇక్కడైతే నవ్వుతున్నాడు. ఇంకా పెద్ద అంటే నేను చెప్తున్నా కదా, శుద్ధపూస సాంప్రదాయం లాగా యాక్షన్స్ ఇస్తూ ఉంటాడు అనమాట. చూసిర్రు కదా, కొద్దిసేపు అయితే మళ్ళీ యథావిధిగానే ఆ కన్ను నొప్పి ఉన్నా కూడా అంతే. తర్వాత ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ ఊరికూరికే మా టింకు ఏది చిన్నది చేసినా కూడా నవ్వుతుంది. ఒక్కొక్కసారి టింకు పిలిచినా కూడా పట్టించుకోదు, కానీ అప్పుడప్పుడు ఊరికూరికే నవ్వుతూ ఉంటుంది. ఎందుకు నవ్వుతున్నావు అని మా పప్పి వచ్చేసి ఇక్కడ క్వశ్చన్ చేస్తూనే ఉంది. పప్పి అడుగుతున్నా కూడా నవ్వుతూనే ఉంటుంది. మా అత్తమ్మ నవ్వితే మాత్రం చిన్నపిల్లలాగా నవ్వుతుంది, నాకు చాలా ఇష్టం అనిపిస్తుంది. తిట్టినా అట్లనే తిడుతుంది, నవ్వినా నవ్వుతుంది. చూసిర్రు కదా, ఏం కారణం లేకుండా నవ్వుతుంది అనమాట. ఆ స్మైలింగ్ ఫేస్ అనేది చిన్నపిల్లలాగా బా బాగుంటుంది. ఇంతేనండి వాళ్ళ video. Thank you for watching.